రాత్రి పగలు తేడా లేకుండా ప్రజాక్షేత్రంలో ఉండి నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నారు టీడీపీ మాజీ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థి కలవపూడి శివరామరాజు. ఎంపీ రఘురామకృష్ణంరాజు ఉండి అసెంబ్లీ నుండి పోటీ చేసినప్పటికీ తాను కూడా పోటీలోనే ఉంటా అంటున్నారాయన. ఉండి నియోజకవర్గ ఓటర్ల ఆశీర్వాదం తనకే ఉందని, మళ్లీ గెలిపించేందుకు నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. స్వతంత్ర అభ్యర్థి కలవపూడి శివతో మా ప్రతినిధి Srinivas face to face.
ఉండి నియోజకవర్గంలో అటు అధికార పార్టీతో పాటు ప్రతిపక్ష పార్టీ కూడా పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలను చేపడుతుంటే మాజీ ఎమ్మెల్యే శివరామరాజు మాత్రం స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. ఆయన ఏ కార్యక్రమం చేపట్టినా వినూత్నంగా ఉంటుంది. అటు ప్రచార కార్యక్రమానికి సంబంధించి కానీ అలాగే ప్రజల్లోకి వెళ్ళటం కూడా వినూత్న రీతిలో వెళ్తున్నారు. ప్రచార కార్యక్రమం ప్రారంభించిన దగ్గర నుంచి కూడా ఎక్కడ ఎండ అయితే అక్కడ ఆయన బస చేస్తూ నియోజకవర్గంలో ప్రజలతో మమేకమవుతున్నారు. ప్రతి చోట ప్రతిరోజు కూడా నియోజకవర్గ ప్రజలతో మమేకమవుతూ పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలు అయితే కూడా నిర్వహిస్తున్నారు. ఎక్కడైతే అనువుగా ఉంటుందో ఆ ప్రాంతంలోనే బస చేస్తూ అటు ప్రజలతో ఆ ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలతో కూడా చర్చా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆ ప్రాంతంలో ఉన్న సమస్యలపైన ఆయన చర్చిస్తున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. ఇదే సందర్భంలో ఎక్కడైతే ప్రజలకు ఏ అయితే సౌకర్యాలు ఉన్నాయో ఆ సౌకర్యాలకు సంబంధించి కానీ అలాగే వారు పడుతున్న ఇబ్బందులు కూడా వారి నుంచి చర్చించి సమస్యలు తెలుసుకున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో శివరామరాజు ఉన్నారు. సార్, ఏది చేపట్టినా వెరైటీగా ఉంటుంది. ప్రచార కార్యక్రమం ఆటోలో చేపడుతున్నారు, అలాగే రకరకాల వినూత్న రీతిలో ప్రచార కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈరోజు ప్రతి చోట అక్కడే బస చేస్తున్నారు, ఏంటంటారు?
నేను ఆటో ప్రచారం చేసేది నేను ప్రజలకి చేరువవ్వాలి. ప్రజలకు చేరువవ్వాలంటే నాకు టైం తక్కువ ఉంది. నాకు యాక్చువల్గా డోర్ టు డోరు నడిచి చేసే ఉంది, కానీ టైం తక్కువ ఉంది కాబట్టి నామినేషన్ లోపే అందరికీ నేను లైక్ ఇండిపెండెంట్ కింద పోటీ చేస్తున్నాననే మెసేజ్ పబ్లిక్కి తీసుకెళ్ళాలి కాబట్టి దాని గురించి ఆటో ఎన్నుకున్నాం. ఆటో వాళ్ళు ఏంటంటే ప్రతి సందులోకి వెళ్తాం. మాకు సందులు చిన్నగా ఉంటాయి, విలేజ్ కాబట్టి ఎడాపెడా అందరినీ కలిసేయటం, ఫాస్ట్గా అపీల్ చేయటానికి ఉంటుంది. అట్లాగే ఇక్కడ నైట్ స్టే చేయటం అన్నది జనరల్గా విలేజ్లో ఏ ఏరియాలో క్యాంపెయిన్ అయితే ఆ ఏరియాలో అక్కడ స్టే చేస్తున్నాం. స్టే చేయటం వల్ల ఏంటంటే ఆ ప్రాంతంలో వాళ్ళు మా వాళ్ళతోటి మాతోటి ఇంటరాక్ట్ అయ్యి మేము గతంలో చేసిన అభివృద్ధి అది ఎలా ఉంది, ఇప్పుడు కొత్తగా రేజ్ అయిన ఇష్యూస్ ఏంటి, నెక్స్ట్ ఫర్దర్ పబ్లిక్ ఏమేమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగా మనం ప్రాపర్గా ప్లాన్ చేసుకోవటానికి ఉంటుంది. వర్క్ సాటిస్ఫాక్షన్ కూడా నాకు అదే, మనం సమస్యలు పరిష్కారం చేయగలిగాము.
ప్రచార కార్యక్రమం సంబంధించి కూడా ఒక పక్కన అధికార పార్టీ, ఇంకో పక్కన ప్రతిపక్షం సంబంధించి కూడా వాళ్ళు కూడా ఇప్పుడంతా కూడా పెద్ద ఎత్తున చేస్తున్న పరిస్థితి. ప్రజల ఆదరాభిమానం మీకు నియోజకవర్గంలో ఏ విధంగా లభిస్తుంది?
ప్రజల ఆదరాభిమానాలు బాగున్నాయండి. ప్రజలంతా కూడా నేను గతంలో చేసిన వెల్ఫేర్ని కానీ, ట్రస్ట్ ద్వారా చేసిన సేవలు కానీ, డెవలప్మెంట్ని కానీ ప్రతి ఒక్కరు నెమరేసుకుంటున్నారు. నెమరేసుకుని మీరు ఆ టైంలో మాకు ఏ మీరేసిన రోడ్లే, మీరేసిన వాటరే, ఇచ్చిన వాటరే, మీరు ఇచ్చిన పెన్షన్లే, అవన్నీ ఆ టైప్లో గుర్తు చేసుకుంటూ వాళ్ళు తర్వాత మాకు ఏమీ లేదు, మమ్మల్ని పలకరించిన వాళ్ళు లేరు, మమ్మల్ని పిలిచే వాళ్ళు లేరు, మీరైతే ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయంటే వెంటనే వాటికి సొల్యూషన్, పరిష్కార మార్గాలు చూపించేవారు, ట్రస్ట్ ద్వారా చేసేవారు. అట్లాగే ఏదైనా మాకు పలానా హాస్పిటల్ బాగుంటుంది, ఇది బాగుంటుందని చేసేవారు. అంతసేపు ప్రజాక్షేత్రంలో ఉన్నాను. ఆ ప్రజాక్షేత్రంలో మనం ప్రజల మెప్పు ఎలా పొందాలి, ప్రజల్ని ఎలా కన్విన్స్ చేయాలి, ప్రజల దగ్గరికి ఎలా చేరువవ్వాలనే దాని మీద, ఆ స్ట్రాటజీస్ మీద నేను ముందుకెళ్తున్నాను. నా ప్లానింగ్ కూడా అదే రీతిలోనే చేసుకుంటున్నాను.
సరే, విజయావకాశాలు ఎలా ఉండబోతున్నాయి?
ఖచ్చితంగా నేను ఉండి స్వతంత్ర ఎమ్మెల్యేగా గెలవబోతున్నాను, అందులో నో డౌట్.
ఇది మొత్తానికి అటు ప్రజల ఆశీర్వాదంతోనూ అలాగే నియోజకవర్గంలో ప్రజలంతా కూడా తనను కావాలని కోరుకుంటున్న నేపథ్యంలో ప్రజాక్షేత్రంలో ముందుంటారని చెప్పి కూడా ఉండి మాజీ ఎమ్మెల్యే శివరామరాజు అయితే కూడా స్పష్టం చేస్తున్నారు. స్వతంత్ర అభ్యర్థిగా ఎట్టి పరిస్థితుల్లో విజయం కూడా సాధించడం తథ్యమని చెప్పి ఆయన ధీమాగా ఉన్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. విడుదల ప్రసాద్తో శ్రీనివాస్, Ten TV, ఉండి నియోజకవర్గం నుంచి.